హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం పుట్నాలు పల్లీలు చట్నీ అయితే చూసేద్దాం. దీనికైతే నేను అస్సలు ఆయిల్ యూస్ చేయలేదండి. చూడండి ఏ విధంగా ఫ్రై చేస్తున్నానో. మిర్చి అయితే కట్ చేశాను ముక్క ముక్కల కింద, తర్వాత కరివేపాకు వేసాను, పల్లీలు, పుట్నాల పప్పు, ఇవన్నీ ఆయిల్ లేకుండా మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మనకి ఫ్రై అయిపోగానే మనకు తెలుస్తుంది కదా. దీంట్లో అయితే మనం ఏం చేద్దామంటే ఒక నిమ్మకాయ అయితే యూస్ చేద్దామండి, ఎందుకంటే మీకు ప్రాసెస్లో చెప్తాను. సో ఇలా ఫ్రై అయిపోయాక చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేసుకోండి, ఎందుకంటే మిక్సీలో వేడివేడి వేసేస్తే పట్టేసి మనకి రిపేర్ వచ్చే అవకాశం ఉంది, తిరగదు కూడా. సో చల్లారిన తర్వాత మిక్సీలో అయితే వేసేసుకోండి. దానికోసం చూడండి ఇప్పుడు జీడిపప్పు కొంచెం, తర్వాత జీడిపప్పు మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి, వేసుకుని చూడండి ఈసారి మీరు. తర్వాత స్టే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, తర్వాత ఇది పచ్చిమిర్చి యూస్ చేస్తున్నాను కాబట్టి నేను షుగర్ యాడ్ చేస్తున్నానండి, మీకు చాలాసార్లు అయితే చెప్పేశాను. చూడండి ఇప్పుడు యాడింగ్ అయిపోయినాయి అన్నీని. మనం అయితే దీన్ని అయితే మిక్సీ జార్లో పెట్టేసి మిక్సీ అయితే చేసేద్దాం. మిక్సీ తిరుగుతున్నప్పుడు చూడండి అది ఏంటంటే బరక బరకగా ఉన్నప్పుడు ఒకసారి ఆపి చూసుకోవాలండి, ఇంకెలా ఉంది ఏంటి అన్నది, టైట్ అవుతుందా అని. అప్పుడు కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మనం తిప్పేసుకుందాం. తిప్పేసాక అప్పుడు అందులో కొంచెం ఎల్లుల్లిపాయలు అయితే యాడ్ చేద్దాం. ఈ విధంగా వచ్చిన తర్వాత ఎల్లుల్లిపాయలు యాడ్ చేయండి, స్మెల్ కోసం చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు చూసారు ఇలా అయింది కదా, దీన్ని అయితే కొంచెం టేస్ట్ అయితే చూద్దాం. నాకు కొంచెం సాల్ట్ అయితే పడుతుంది అనిపించిందండి. సో ఇప్పుడు ఎలాగ మనం నిమ్మకాయ యాడ్ చేస్తాం కాబట్టి అప్పుడు సాల్ట్ అన్నది యాడ్ చేసుకుంటే త్వరగా మిక్స్ అయిపోద్ది. నిమ్మకాయ ఎందుకు యూస్ చేస్తున్నామంటే చింతపండు యూస్ చేయొద్దండి, ఎందుకంటే అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ వస్తున్నాయని చెప్తున్నారు. నిమ్మకాయ కూడా యూస్ చేయడం చాలా చాలా మందికి సి విటమిన్ ఉంది కాబట్టి చాలా మంచిది. చూడండి ఎంత జ్యూస్ వచ్చింది ఈ లెమన్లోను. సో ఇప్పుడైతే మనం సాల్ట్ తక్కువైంది అన్నాను కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందామండి. చూడండి జ్యూసు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ సాల్ట్ వేసేసి మనం అయితే మిక్సీ చేసేసుకుందాం, అదే కలిపి కలిపేసుకుందామండి. ఇది కలిపేసుకుని ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుని పోపు అయితే రెడీ పెట్టేసుకుందాం. చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోతుందో. అది జ్యూస్ కాబట్టి సాల్ట్ త్వరగా మిక్స్ అయిపోయింది అందులో. నెక్స్ట్ మనకి తాలింపు ఏం కావాలో మీకు చూపిస్తాను. చూడండి దీంట్లో జీలకర్ర, ఆవాలు మెయిన్ అండి, కరివేపాకు మీకు ఆప్షనల్ అన్నమాట, శనగపప్పు వేసుకోవచ్చు లేదు మీ ఇష్టం అది. సో ఈ మాత్రం మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇది కూడా ఫ్లేవర్ కోసమే యూజ్ చేస్తున్నాము, డైజెషన్ కోసం. మీరు అది ఇష్టం ఉంటే వేసుకోండి. సో ప్యాన్లో అయితే నేను ఆయిల్ వేసి స్ప్రెడ్ చేస్తున్నానండి. బాగా పోపు అవుతుందండి అలా అయితే, లేకపోతే ఈ ప్యాన్స్ ఏంటంటే మధ్యలోనే ఉండిపోతుంది. అలా స్ప్రెడ్ చేసుకున్నారనుకో ఈక్వల్గా ఫ్రై అవుతాయి. హీట్ ఎక్కిన తర్వాత బాగా అప్పుడు కొంచెం అయితే నేను ఆవాలు జీలకర్ర వేస్తానండి ముందైతేనే, అయినాయో లేదా అని.
బాగా ఫ్రై అయిపోయాక మనకు తెలిసిపోద్ది బాగా హీట్ ఎక్కిపోయింది, ఆయిల్ రెడీగా ఉందని చెప్పేసాక మొత్తం అన్నీ ఒకసారి వేసేసి నేను ఏం చేస్తానంటే గ్యాస్ అయితే బంద్ చేసేస్తా. అప్పుడు పోపు వేసుకుంటాను. అంటే లేకపోతే మనకి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు త్వరగా ఫ్రై అయిపోయి బ్లాక్ బ్లాక్గా వచ్చేసి చూడడానికి అందంగా ఉండదండి, తినడానికి బాగోదు. సో నేను చెప్పిన ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి, ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పింది ఎలా ఉందో. బాగా హీట్ ఎక్కిన తర్వాత అది ఆఫ్ చేసేసి పోపు సామానం అంతా ఒకసారి వేసేసి దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోండి. పోపే వేస్తేనే టేస్ట్గా ఉంటుంది చట్నీకి, ఓకేనా. తర్వాత చూడండి ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. కొంచెం మనం ఆచివారిది ఇంగువ అయితే వేసేద్దాం. చూడండి కట్టేసాను, వేసాను, మొత్తం అన్నీ ఫ్రై అయినాయి. అలాగని ఫ్రై అవ్వకుండా ఏమీ లేవు, చూసారు ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇదైతే మనం ముందుగా బాక్స్ అయితే చట్నీ తీసుకున్నాం కదా, అందులోకి అయితే యాడ్ చేసేద్దాం. చూడండి ఇంకా బబుల్స్ వస్తూనే ఉన్నాయి, అంటే అంత హీట్ ఉందన్నమాట. అంత హీట్లో మనం పెట్టుకోవాలి. తర్వాత ఇలా అయిపోయిన తర్వాత ఇది కొంచెం చట్నీలో అటు ఇటు స్ప్రెడ్ చేసేసి మూత అయితే పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే ఈ ఫ్లేవర్ అన్నది చట్నీకి బాగా పడుతుంది. అంతే కొంచెం వదిలేసారనుకో స్మెల్ అంతా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. ఒక ప్లేట్ తీసుకుని ఎయిర్ టైట్ బాక్స్ టైప్లో ముందే సెట్ చేసుకుని తీసుకుని మూత పెట్టేసేయండి. తర్వాత ఈ రోజైతే మేము ఇది ఇడ్లీలో తిందాం అనుకుంటున్నామండి. దానికోసం ప్రిపేర్ అయితే చేస్తాము. చూడండి ఇడ్లీలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ఇడ్లీతో తినండి, దోశతో తినండి, చిన్న పునుగులతో తినండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో అయితే చేసుకోండి. ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. మీకు నేను చెప్పే టిప్స్ కానీ నేను చెప్పే విధానం కానీ నచ్చుంటే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి అంటే నా ఛానల్కి నేమ్ అయితే పెట్టమని అందరినీ అడిగాను, మరొకసారి గుర్తు చేస్తున్నాను. నాకు మా ఛానల్కి ఏదైనా నేమ్ పెట్టాలంటే సజెస్ట్ చేస్తే కొంచెం కమెంట్లు యాడ్ చేయండి. మీ ద్వారా పెట్టేదే పెట్టాలనుకుంటున్నాను. కొన్ని రోజులు చూస్తామండి, ఇంకా రాకపోతే మనం ఏదన్నా డిసైడ్ అయిపోదాం అనుకుంటున్నాము. కానీ కొంచెం మీకు అవకాశం ఇద్దాము. నా ఛానల్కి మీ ద్వారా పెట్టే నేమ్ చూడాలనిపిస్తుందండి. Thank you so much. Bye bye.